మీ ఆధ్యాత్మిక క్షేమం కొరకు ఐదు సంగతులు మీ ఎదురు తీసుకొచ్చాను. ఒకటి, ఒక విశ్వాసి దేవుని ఎదుట నమ్మకస్తుడుగా ఉండాలని. అలాగే ఈ వ్యక్తి రక్షణ కొరకు దేవుడు ఒక వ్యక్తిని వాడుకుంటాడు. అతను దైవజనుడు, సేవకుడు. ఆ సేవకుని ఎదుట నమ్మకంగా ఉండాలని. రక్షింపబడిన మనల్ని దేవుడు గాల్లో వదిలిపెట్టేయలేదు, మనల్ని సంఘంలో చేర్చాడు. పూటకూలి వాని ఇంటికి చేర్చబడినట్లుగా మనం కూడా ఒక సహవాసంలో చేర్చబడ్డాం. మనం వెళ్ళే సహవాసంలో నమ్మకంగా ఉండాలి అని వాక్యం సెలవిస్తుంది. అలాగే మనం వెళ్ళే మందిరంలో ఏదో ఒక పరిచర్య, మన ఇష్టాన్ని బట్టో, సేవకుల ప్రోత్సాహాన్ని బట్టో, దేవుని ప్రేరణ బట్టో మనం దాంట్లో ఇన్వాల్వ్ అవుతాం. ఆ పరిచర్యలో నమ్మకస్తులుగా ఉండాలి. ఐదు, మన జీవనం కొరకు దేవుడు డబ్బులు ఇస్తున్నాడు. ఆ డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో నమ్మకస్తులుగా ఉండాలి. నాలుగవ సందర్భాన్ని మనం చూస్తున్నాం, పరిచర్యలో నమ్మకస్తులుగా ఉండాలి అని. బైబిల్లో భక్తజనం మనకు కనబడుతున్నారు. మోషే నాయకత్వంలో అహరోను, మోషే గారి నాయకత్వంలో యెహోషువ, ఏలియా నాయకత్వంలో ఎలీషా, ఎలీషా గారి నాయకత్వంలో గెహాజీ. అలాగే క్రొత్త నిబంధనలోకి వస్తే పౌలు గారి నాయకత్వంలో చాలామంది ఉన్నప్పటికీ నా ప్రియమైన కుమారుడు, నా నిజ కుమారుడు అని ఎవరి గురించి అయితే పౌలు ప్రస్తావించాడో ఆ తిమోతిని గురించిన వివరాలు మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. పౌలు గారి ఆ సువార్త దండయాత్రలో, మొదటి దండయాత్రలో తిమోతి కుటుంబ రక్షణలోకి వచ్చింది. రెండవ సువార్త దండయాత్రలోకి వెళ్ళేపాటికి పౌలు గారితో కలిసి తిమోతి పరిచయలోకి ఇన్వాల్వ్ అయ్యాడు. ఈ తిమోతిని గురించి పౌలు గారు చెప్పిన సాక్ష్యం, ఆయన గురించి పౌలు గారు చెప్పిన చక్కని అనుభవాల గురించి మనం చక్కగా అధ్యయనం చేస్తూ వచ్చాం. చివరిగా మనం చూస్తున్నాం కదా, ఈ తిమోతి దేవుని సేవలో ప్రయాసపడే వ్యక్తి అని మనం చూడగలుగుతున్నాం. చూడండి, తిమోతి రెండో పత్రిక నాలుగవ అధ్యాయం రెండవ వచనం,
వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు.
వాక్యాన్ని ప్రకటించు, సమయమందును అసమయమందును ప్రయాసపడు. జాగ్రత్త ఉండండి. ఈ వచన భాగం మనకి తెలియజేస్తున్న మాట ఏంటంటే, తిమోతి సేవలో ప్రయాసపడిన వ్యక్తిగా కనబడుతున్నాడు. ఓ చక్కని అనుభవాన్ని తిమోతి జీవితంలో మనం చూస్తూ వస్తున్నాం. గడిచిన వారం కొన్ని సందర్భాలు మీ ఎదురు తీసుకొచ్చాను. తిమోతి ప్రయాసను పౌలు గారు గుర్తించి మాట్లాడిన కొన్ని ఆ పదాలు, ఉపయోగించిన ఆ విధానం, నా తోటి జత పనివాడని, నమ్మకమైన ప్రియ కుమారుడని, అలాగే సహోదరుడని, క్రీస్తు దాసుడని, దైవజనుడని, ఇటువంటి పదాలు పౌలు గారు మాట్లాడాడు తిమోతి గురించి.
తిమోతిని గురించిన ప్రస్తావనలు ఆ మాటలు మనకు కనబడతాయి. చాలా చక్కని అనుభవాలు గడిచిన వారు మీతో మాట్లాడుతూ తిమోతిలో మూడు రకాల బలహీనతలు ఉన్నప్పటికీ వాటిని ఎక్కడ కూడా లెక్క చేయకుండా దేవుని సేవలో రోషంగా నడిచాడని, తిమోతి దేవుని పనిలో ఓ మంచి శిష్యుడిగా ఉన్నాడని.